Please subscribe now Smee Creations. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం లేదు, సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరందరూ లైక్స్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయడం వల్ల నాకు ఉపయోగం ఉంటుంది. అలాగే మిగతా వారు కూడా చూసి నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని మీరందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. డియర్ ఫ్రెండ్స్ అండ్ సబ్స్క్రైబర్స్, మీరు ఇప్పుడు చూడబోయే 4 ఇన్విజిబుల్ చైన్స్ ఇంతకుముందు వీడియోలో టైం అడ్జస్ట్ కాకపోవడం వల్ల చూపించలేకపోయాను. అవి ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్నారు. ఇవి మేకింగ్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఈ వీడియోకి ముందు వీడియోలో చూపించాను. మీకు అవి అవసరమైతే ఆ వీడియోలో వాచ్ చేయగలరని తెలియజేస్తున్నాను. ఇన్విజిబుల్ చైన్ మేకింగ్ కూడా ఇంతకుముందు వీడియోలో ఎలా చేయాలో చూపించాను. ఒకవేళ మీకు అవసరం అనుకుంటే మరొకసారి ఆ వీడియోని వాచ్ చేయగలరు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. 19 inches invisible chain with 0.3 mm white round crystal beads with Lakshmidevi రూపు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ invisible chain price ₹170 only. 19 inches invisible chain with 0.5 mm green pumpkin beads. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ invisible chain price ₹190 only.
Please subscribe now Smee Creations. 21 inches invisible chain with 0.2 mm red and green colour rice glass beads with Lakshmidevi రూపు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ invisible chain price ₹250 only. Thank you for watching Smee Creations. 18 inches invisible chain with 0.2 mm red crystals with white jadau kundan. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ invisible chain price 225 only. Please like, comment, share, subscribe Smee Creations. Price is negotiable. ఈ ఛానల్లో చూపించిన ఏ నెక్లెస్ are chain అయినా కస్టమైజ్ చేసి ఇవ్వబడును. కస్టమైజ్ చేసినందుకు సపరేట్గా కాస్ట్ చేయబడును. Contact for details Smee Creations, WhatsApp number 7416219446.
For sales and queries contact Smee Creations, WhatsApp number 7416219446. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.